హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజు కాస్తంత రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో కొద్దిగా చూపెడతానండి. ఎవరికైనా ఉపయోగపడుతుందేమో ఈ వీడియో చూడండి. ఇలాగా ఒక కప్పు రవ్వ వేసుకోవాలండి. ఒక కప్పు నెయ్యి వేసుకుంటే ఒక కప్పు రవ్వ వేసుకోవాలండి. అప్పుడే బావుంటది. చక్కగా దీన్ని దోరగా ఎరుపుగా ఏంపుకోండి. అది నెమ్మదిగా తక్కువ సిమ్‌లో పెట్టాలండి స్టవ్వు. పెట్టి చక్కగా దీన్ని ఏంపుకోవాలండి. ఏంపుకుంటే మనకి ఇందులో ఏదన్నా జీడిపప్పులు, పుచ్చపప్పు గానీ, ఇంకేదన్నా జీడిపప్పు, కిస్మిసు అలాంటియి ఏమీ లేకపోయినా నేను ఒక్కొక్కసారి చేసేస్తానండి. నేనంటే ఎప్పుడూ రోజు ఏదో ఒకటి 2 రోజులకోసారి చేస్తూ ఉంటాను కాబట్టి ఒక్కోసారి ఉండవండి మా ఇంట్లో. జీడిపప్పులు, కిస్మిస్‌లు అయిపోతాయి. అది పుచ్చపప్పు అండి. కొంచెం ఉంటే అదేసాను. ఏసి మనం ఇందులో ఫ్రై చేసుకోవచ్చండి. విడిగా చేయాలని ఏమీ లేదండి. కొంచెం మ్యాగీ చేసినంత టైమేనండి దీనికి మనం కేటాయించేది. తొందరగా అయిపోద్దండి ఈ నైవేద్యం మీకు. త్వరగా అయిపోద్ది. ఏదన్నా మనం వండి పెట్టాము అనే తృప్తి మనకు కలుగుతదండి. నైవేద్యం చేశాం కదా స్వామివారికి అనే తృప్తి కలుగుతది. ఇలా చక్కగా దోరగా ఎంపుకొని దీంట్లో అదే కప్పుతోటి 4 కప్పులు పోయాలండి వాటర్. 4 కప్పులు పోయాలి. కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తానండి నేను. కొంచెమే వేస్తాను. ఎందుకంటే కలర్‌ఫుల్‌గా కనపడితే త్వరగా తినేస్తారండి పిల్లలు అని చెప్పి కొద్దిగా ఏస్తాను. ఇష్టం లేని వాళ్ళు ఏయకుండా ఉండొచ్చండి. ఇలాగా కొద్దిగా జీడిపప్పు ఉంటే కిస్మిసు, పుచ్చపప్పు అవన్నీ ఏసుకున్నానండి. వేసుకొని ఇలా చక్కగా కలుపుకొని కొద్దిగా ఉడకనిచ్చి మనం షుగర్ వేసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకోండి చాలు. అది కొద్దిగా దగ్గరికి రానిచ్చి చక్కగా మనము కొంచెం షుగర్ వేసుకున్నానండి. నేను వేసేటప్పుడు అది వీడియో తీయలేదండి. అది పోయింది. స్కిప్ అయిపోయిందది. అలాగే అయిపోతా ఒక్కొక్కసారి అంతా చూపెట్టాలనుకుంటా అండి. ఒక్కోసారి ఇలాగే అయిపోతూ ఉంటది. నేను దాంతో ఒక కప్పు వేసానండి షుగరు. వేసి చక్కగా ఇంకొంచెం నెయ్యి పోస్తే, ఆ నెయ్యంతా బయటికి తేలే వరకి మనం దగ్గరగా ఇలా కలుపుతూ ఉండాలండి. చక్కగా ఉంటదండి. భలే టేస్ట్ ఉంటదండి ఇది. నేను చేసి పెట్టుకుంటానండి. దగ్గర పూజంతా చేసుకుంటూ మళ్ళీ పొయ్యి దగ్గరికి రాలేను కదా! ఇలా హాట్ బాక్స్‌లో పెట్టుకుంటా అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.